హాయ్ అందరికీ నమస్తే, నేను Aruna. Welcome to our channel Aruna's Kitchen and Vlog. ఇవాళ మనం ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారిని ఎలా అందంగా అలంకరించుకోవాలో స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో ముందుగా నేను రెండు రకాల సారీ డ్రేపింగ్ స్టైలు మరియు రెండు రకాల బ్లౌజ్ పీస్తో డ్రేపింగ్ స్టైల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. మొత్తం 4 వేరియేషన్లో అమ్మవారిని సులభంగా అందంగా అలంకరించుకోవచ్చు. దాదాపు 10 సంవత్సరాల పైనుంచే నేను ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతం జరుపుకుంటాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా అమ్మవారిని saree draping చేసుకుంటాను. నేను ఏ విధంగా చేసుకుంటానో ఈ వీడియోలో మీకు కొన్ని వేరియేషన్లో చూపిస్తాను. మొదటి saree draping చూద్దాము. ముందుగా green and red colour border saree తీసుకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారిని ఈ శారీతోనే అలంకరించుకున్నాను. ఇది కొత్త శారీ కాదు, నేను సెకండ్ టైం అమ్మవారికే కట్టి చూపిస్తున్నా మీకు. ముందుగా శారీని ముందు స్టార్టింగ్ నుంచే ప్లేట్స్ అన్ని సెట్ చేసుకుంటూ రావాలి. కింద మ్యాట్ కానీ ఏదైనా క్లాత్ పెట్టి పైన చీరను పెట్టి ఫోల్డ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా మనం చేత్తో ప్లేట్స్ అయినా చేసుకొని కింద పెట్టి సెట్ చేసుకోవచ్చు. కొన్ని శారీ ప్లేట్స్ చేసిన తర్వాత ఇలా బట్టల క్లిప్ పెట్టేస్తే గ్రిప్ వస్తుంది. నెక్స్ట్ అక్కడ నుంచి మళ్ళీ వేరే కొత్త ప్లేట్స్ చేసుకుంటూ మళ్ళీ అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ క్లిప్ పెట్టుకుంటే మనకి సులువుగా శారీ ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. ఈ శారీ అడ్డంగా మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ పళ్ళు దాకా వెళ్ళిపోవాలి. పళ్ళు ఎంత ఉంటుందో మనకి అంత బాడీ పార్ట్లో ఉంచి శారీ గ్రీన్ కలర్ పార్ట్ అనేది ఉంచేస్తున్నా నేను. దీనికి పళ్ళు అనేది చాలా చిన్నగా వచ్చింది. మనము చీర పళ్ళు అనేది నిలువుగా ఫోల్డ్ చేసుకుంటాం కదా, దీనికి పళ్ళు అనేది చాలా తక్కువ ఉంది. ప్లస్ ఎండింగ్ లో కొంచెం ప్లెయిన్ ఉందని చెప్పి దీన్ని కూడా నేను అడ్డంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ వేలో ఒక్కసారి saree draping చేయండి, చాలా బాగుంటుంది లుక్ అనేది. మనము శారీ పళ్ళు బార్డర్ చూసి saree draping అనేది కొంచెము డిఫరెంట్గా చేసుకుంటేనే అమ్మవారి అలంకరణ కూడా అంత చక్కగా ఉంటుంది. దీనికోసం నేను చిన్న చిన్న ప్లేట్స్ చేసుకొని ఇలా క్లిప్స్ అని పెట్టేస్తున్నాను. ఇలా ముందు రోజే మనము చీరలన్నీ ఫోల్డింగ్ చేసుకొని క్లిప్స్ అన్ని పెట్టుకుని పక్కన పెట్టుకుంటే అమ్మవారి డెకరేషన్ అప్పుడు మనకి చాలా సులువుగా అయిపోతుంది. చూస్తున్నారు కదా, మనకు ఓన్లీ బార్డర్ అంతే వచ్చింది. ఈ saree draping అనేది చాలా బాగుంటుంది లుక్. మొత్తం ఫోల్డింగ్ చేసి ఇలా పక్కన పెట్టేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు పొద్దున్నే ఈ హడావుడి లేకుండా మొదటి రోజే శారీ ఫోల్డింగ్ చేసుకొని అమ్మవారిని అలంకరించుకొని కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీరని ఎలా డ్రేపింగ్ చేస్తానో వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి. నేను దీనికోసం మీడియం సైజ్ ఉన్న బిందెని పెట్టేశాను హైట్ కోసము. కింద టీపై పైన ఒక పీట, పీట పైన బిందె పెట్టేసి చీరని అడ్డంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా, దాన్ని సగం పార్ట్ లెఫ్ట్ సైడ్, సగం పార్ట్ రైట్ సైడ్, అంటే వెనక నుంచి తీసుకొని ముందుకు తీసుకురావాలి.
మనం
ఇక్కడ మనము హెచ్చు తెగ్గుల్లాగా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువగా తీసుకోవాలి లెంత్ అనేది.
ఈ వేలో ఒక్కసారి ట్రై చేయండి, saree draping అనేది చాలా బాగుంటుంది. ఒక సైడ్ నేను ప్లేట్స్కి అన్ని పిన్ను పెట్టేశాను, ఇంకో సైడ్ కూడా ప్లేట్స్ అన్ని సర్దుకొని రెండు వైపులా ఇలా పిన్నీస్లు పెట్టుకుంటే సేఫ్టీ పిన్నీస్లు మనకి కుర్చీలు అనేది అసలు ఎక్కడ మిస్ అవ్వకుండా పర్ఫెక్ట్గా వస్తుంది లుక్ అనేది. రెండు వైపులా రెండు పిన్నిస్లు పెట్టేసిన తర్వాత మళ్ళీ కలిపి రెండిటికి ఒక పెద్ద పిన్నిస్ పెట్టేస్తున్నాను. ఇలా మొత్తం పెట్టేసిన తర్వాత ఒక దారంతో కానీ పురికోసతో కానీ ప్లేట్స్ ఉన్నాయి కదా, కొంచెం హైట్ తక్కువ ఉన్న ప్లేట్స్ దగ్గర నుంచి గట్టిగా కట్టేయాలి మొత్తము. ఇలా కట్టేయడం వల్ల చీర అసలు ఎక్కడా కదలకుండా ఉంటుంది. ఇలా కట్టేసిన తర్వాత కింద ఉన్న ప్లేట్స్ అన్ని మనం సెట్ చేసుకోవాలన్నమాట. ఇలా కింద లెవెల్కి పైన లెవెల్కి కొంచెం గ్రీన్ కలర్ బార్డర్ అనేది గ్యాప్ కనిపిస్తుంది కదా, ఇలా కనిపిస్తేనే మనకి కలర్ కాంబినేషన్ వచ్చి లుక్ బాగుంటుంది. ఇక్కడ కింద చీర పట్టి ఏమో కొంచెం పెద్దది, పైనదేమో కొంచెం చిన్నది రావడము, ఇలా కొన్ని కొన్ని బార్డర్స్ చూసుకొని కట్టుకోవడం వల్ల మంచి లుక్ వస్తుంది. అబ్జర్వ్ చేయండి ఒకసారి. నేను 2 శారీస్ 2 వేలో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ శారీ ప్లేట్స్ అన్ని చక్కగా సర్దేశాం కదా, ఒకసారి చూడండి లుక్ ఎంత బాగుందో. ఇప్పుడు దీనిపైన ఒక పెద్ద కలశం పెడుతున్నాను. కలశంకి ఒక స్టిక్ కానీ ఏదైనా స్కేల్ కానీ ఉన్నా కూడా కట్టుకోవచ్చు. కలశం పైన నేను బ్లౌజ్ పీస్తో కవర్ చేసి వెనకాల పిన్ చేసేసాను. మనము పళ్ళు అనేది ఫోల్డ్ చేసాం కదా అడ్డంగా, ఒక సైడ్ నుంచి ఇలా సగం పార్ట్ తీసుకొని ఇంకో సైడ్ నుంచి ఇలా సగం పార్ట్ తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక పిన్ పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేస్తే రెండు వైపుల నుంచి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చేసింది పళ్ళుకి. చాలా బాగుంటుంది. డైరెక్ట్ గా చూస్తే ఇంకా చాలా లుక్ ఉందండి. ఇక్కడ ఇప్పుడు మనము డెకరేషన్ ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇలా నెక్లెస్ వడ్డానం పెట్టేశాను. ఇలా కొంచెం పేపర్ ఫోల్డ్ చేసేసి ఇలా చీరకి రెండు సైడ్ల పెట్టేస్తే అమ్మవారు కూర్చున్నట్టే ఉంటుంది కొంచెం హైట్ గా. ఇలా పెట్టేసా రెండు వైపులా పేపర్ని. అమ్మవారి ఫేస్ పెట్టేసి డెకరేషన్ మొత్తం చేసేసానండి. జడ పెట్టేశాను, ఫ్లవర్స్ పెట్టేశాను. పూజ రోజు మాత్రం నేను అన్ని కొంచెం ఫ్రెష్ ఫ్లవర్స్ తెచ్చుకొని పెట్టుకుంటా వీడియో కోసం అని చెప్పి ఇలా డెకరేషన్ అనికి ఆర్టిఫిషియల్ ఫ్లవర్తో డెకరేట్ చేశాను. చూస్తున్నారు కదండి ఓవరాల్ లుక్ అమ్మ ఎంత బాగుందో. రెండు సైడ్లా నేను ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్ ఉంటే పెట్టేశాను. పూజ రోజు మీకు పాసిబుల్ అయితే రెండు తామర పూలు తీసుకొచ్చి పెట్టండి, చాలా
అమ్మవారికి చాలా ఇష్టం. చూసారు కదండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, ఎంత సింపుల్గా తయారు చేసినా కూడా అంత అందంగా ఉన్నారు. ఇప్పుడు రెండో saree draping చూపిస్తాను. నేను blue colour border, yellow colour saree తీసుకున్నాను. దీనికి కొంచెం బిగ్ బార్డర్ ఉంది. ఈ బిగ్ బార్డర్కి నేను ఇంకో టైప్ చూపిస్తాను మీకు. ఇలా శారీని అడ్డంగా ఫోల్డ్ చేసుకోండి, డబల్ ఫోల్డింగ్ వస్తుంది. ఇలా డబల్ ఫోల్డింగ్ స్టార్టింగ్ నుంచే ఇలా ప్లేట్స్ పెట్టుకుంటూ వెళ్ళండి.
శారీ మొత్తం ప్లేట్స్ ఇలానే పెట్టుకోవాలి. మళ్ళీ పళ్ళు అంత పార్ట్ మనము ముందుగా వదిలేయాలన్నమాట. ఇలా ప్లేట్స్ అన్నీ పట్టుకోవడము చేతికి గ్రిప్ రాకపోతే బట్టల క్లిప్స్ కానీ మన హెయిర్ క్లిప్స్ కానీ వాష్ చేసినవి మాత్రం, లేకపోతే కొత్త అయినా అమ్మవారి శారీ కోసం యూజ్ చేయండి. ఎక్కువగా పిన్స్ పెడితే శారీ పాడైపోతుంది, దారాలు తెగడం కానీ హోల్స్ ప్రాబ్లం అని చెప్పి. అందుకనే నేను ఇలా హెయిర్ క్లిప్స్ కానీ బట్టల క్లిప్స్ కానీ యూజ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఫ్యాబ్రిక్ అసలు ఏ ప్రాబ్లం రాకుండా బాగుంటుంది. శారీ మొత్తం ఇలానే ఫోల్డ్ చేసుకుంటూ ఫోల్డింగ్ ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ వెళ్తే ఫోల్డింగ్ ఎక్కడికక్కడ అస్సలు ఫోల్డ్ పోకుండా ఉంటుంది. మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకున్నా. నెక్స్ట్ పళ్ళు నార్మల్గా మనము చీర పళ్ళుకి ఎలా ప్లేట్స్ పెట్టుకుంటామో ఆ బార్డర్కి సైజ్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని మొత్తం ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత పిన్స్ పెట్టేస్తే చీర చక్కగా ఉంటుంది. మనము డ్రేపింగ్ చేసేటప్పుడు చాలా సులువుగా అయిపోతుంది అనమాట. ఇలా ఎక్కడికక్కడ అన్ని పిన్స్ పెట్టుకొని ఈ ఎల్లో శారీ కూడా రెడీ చేసుకున్నాను. దీన్ని కూడా ఇప్పుడు నేను పక్కన పెట్టేస్తాను. దీన్ని ఇప్పుడు ముందుగా ఎలా డ్రేప్ చేయాలో, దీనికి సెటప్ ఎలా చేయాలో నేను చెప్తాను. దీనికి కొంచెం హైట్ ఎక్కువ ఉండాలని చెప్పి ఇలా 10 kg పిండి డబ్బా ఒకటి ఉంటుంది కదా, స్టీల్ డబ్బా మన ఇంట్లో అందరి ఇళ్ళలో ఉంటుంది. ఆ డబ్బా పెట్టుకున్న తర్వాత ఇలా చిన్న బిందె పెట్టుకున్నాను. ఇలా బిందెకి పై భాగంలో దీనికి 2-3 ఇంచుల ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 2-3 ఇంచుల ఫోల్డ్ చేసుకొని ఇలా దారంతో కానీ పురికోసతో కానీ కట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్టుకోవడం వల్ల మనకి ఎంత హైట్ కావాలో అంత హైట్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను ఈ హైట్కి తగ్గట్టుగా సెట్ చేస్తున్నాను. ఇలా గట్టిగా కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకున్న తర్వాత క్లిప్స్ అన్ని తీసేసి చీర ప్లేట్స్ అన్ని అడ్జస్ట్ చేసుకోవాలి, సర్దుకోవాలి. రెండు వైపులా ఈక్వల్గా సెట్ చేసుకోవాలి ప్లేట్స్ అనేది. మనం ఆ తాడుని గట్టిగా కడితే ప్లేట్స్ అస్సలు ఊడకుండా ఉంటుంది. మనము ప్లేట్స్ కూడా ఒకటి వెనక ముందు పెట్టుకోకుండా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా మనం గట్టిగా కడితేనే ఇలా ప్లేట్స్ లాగి అడ్జస్ట్ చేసినప్పుడు అసలు ఊడకుండా ఉంటుంది. పైన ప్లేట్స్ అన్ని సెట్ చేసుకున్న తర్వాత కింద కూడా ఇలా ప్లేట్స్ అన్ని సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్నాం కదా మనము, కరెక్ట్గా కనిపిస్తుంది కదండి, అసలు ఎక్కువ తక్కువ ఎక్కడా లేదు. ఈ బిందె పైన ఒక పెద్ద లోట, దీనికి ఎల్లో కలర్ శారీ బ్లౌజ్ ఉంటే దానికి కవర్ చేసేసా. వెనక నుంచి పిన్ పెట్టేశాను. అలానే పళ్ళుని రైట్ సైడ్ నుంచి పై, అంటే బ్యాక్ నుంచి రైట్ సైడ్ నుంచి తీసుకున్నాను. రైట్ సైడ్ నుంచి తీసుకున్న తర్వాత ఇలా లెఫ్ట్ సైడ్కి పెడుతున్నాను. ఇలా రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి వేసేటప్పుడు మధ్యలో కొంచెం ఇలా ఫోల్డ్ చేసి మనము వి పాయింట్లో చేసుకోవాలి. ఇలా వి పాయింట్లో చేసుకున్నప్పుడు ఒక లుక్ వస్తుంది, వి పాయింట్ లాగా. చూసారు కదా, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది పళ్ళు. ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా చేసుకొని ఇక్కడ ఒక పిన్ను పెట్టుకుంటే ఆ ఫోల్డింగ్ పోకుండా ఉంటుంది. లోపల నుంచి నేను ఒక పిన్ పెట్టేస్తున్నాను.
చూసారు కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇప్పుడు పళ్ళు మొత్తం సెట్ చేసుకొని ఇలా నడుము దగ్గర నుంచి ఒక దారం కట్టుకుంటే వడ్డానం పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది మనకి షేప్ అనేది కరెక్ట్గా. ఇలా నేను ఒక వడ్డానం కూడా పెట్టేశాను. అలానే అమ్మవారి ఫేస్ కూడా పెట్టేసా కొబ్బరికాయతో పాటు. చోకర్ పెట్టేసి ఒక నెక్లెస్ పెట్టేశాను. ఇప్పుడు మనకి నచ్చిన విధంగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. పచ్చి ఫ్లవర్స్ ఉంటే పచ్చి ఫ్లవర్స్తో, ఆర్టిఫిషియల్ ఫ్లవర్ ఉంటే ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఓవరాల్ లుక్ అమ్మవారు ఎలా ఉన్నారో. నేను బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు లాస్ట్లో. డెకరేషన్ కూడా నేనే చేసుకుంటానండి ఎవ్రీ ఇయర్. వరలక్ష్మి వ్రతంకి డెకరేషను ప్లస్ లాస్ట్ ఇయర్ నుంచే మేము గణపతి పెట్టుకోవడం స్టార్ట్ చేసాము. గణపతి అప్పుడు కూడా డెకరేషన్ నేనే చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అన్నమాట ఇలా పూజలకి డెకరేషన్ చేసుకోవడం. ఏదైనా నా చేతితో చేసుకోవడంలో నాకు సాటిస్ఫై ఉంటుంది. ఈసారి అమ్మవారి కోసం నేను ముందుగానే ఇలా మండప్ చేయించుకున్నాను డెకరేషన్ కోసం అని చెప్పి. ప్రతిసారి ఇంట్లో ఉన్న దాంతోనే నేను ఏదో ఒకటి సెట్టింగ్ చేస్తూ ఉండేదాన్ని. కానీ ఈసారి మండప్ చేయించుకున్నాను అనమాట. అది ఫోల్డబుల్, మనకి అవసరమైనప్పుడు పెట్టుకోవచ్చు, మిగతా టైంలో ఓపెన్ చేసుకొని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేయవచ్చు. ఇది మొన్ననే తీసుకొచ్చారు, నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు వేరే బ్లౌజ్ పీస్తో ఎలా డ్రేప్ చేయాలో చూపిస్తాను. ఇది 1.5 మీటర్ కాటన్ బ్లౌజ్ పీస్ అండి. దీనికి ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. సేమ్ చిన్న చిన్న ప్లేట్స్ చేసుకోవాలి బ్లౌజ్ పీస్కి, అప్పుడే లుక్ వస్తుంది. సేమ్ ఈ బ్లౌజ్ పీస్ కూడా మొత్తం ఇలానే అడ్డంగా చిన్న చిన్న ప్లేట్స్ ఫోల్డ్ చేసుకుంటూ పైనుంచి ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటే కొంచెం ఐరన్ ఫోల్డింగ్ లాగా వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మొత్తం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ, ఒకవేళ మీకు చేత్తో గ్రిప్ రాకపోతే మధ్య మధ్యలో క్లిప్స్ పెట్టుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది కాటన్ కాబట్టి నాకు చాలా ఈజీగా అయిపోయింది ఫోల్డింగ్కి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది కూడా ఫోల్డింగ్ అయిపోయింది. నేను దీనికి కూడా బట్టల క్లిప్తో పెట్టేస్తున్నాను. ఇలా పెట్టేస్తే ఫోల్డింగ్ పోకుండా చాలా ఈజీగా ఉంటుంది మనము డ్రేప్ చేసుకునేటప్పుడు. ఇలా మధ్యలో నుంచి కూడా ఎగ్జాక్ట్లీ మిడిల్ పాయింట్లో కూడా నేను ఇలా క్లిప్ పెట్టేసా. చూస్తున్నారు కదా, ఈక్వల్గా ఉంది. ఇది ఒక స్టైల్లో మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం చేత్తో ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అమ్మవారికి ఎలా డ్రేప్ చేయాలో చూపిస్తాను. చాలామంది చీరలతో కాకుండా బ్లౌజ్ పీసులతో కూడా అలంకరించుకుంటారు. ఇప్పుడు నేను ఇది ఒక పెద్ద లోట పెట్టుకున్నాను. ఈ లోటకి లోపల నేను ఇలా డబల్ టేప్ పెట్టుకున్నా. డబల్ టేప్ పెట్టుకోవడం వల్ల గ్రిప్ అనేది ఉంటుంది. ఈ మొత్తం స్టిక్కర్ తీసేసి పైనుంచి ఒక కలశం పెట్టేస్తున్నాను. కలశంకే పైన స్టిక్ పెట్టేశానండి. ఇలా స్టిక్ని గట్టిగా కట్టేశాను. పైనుంచే నేను బ్లౌజ్ పీస్ని వెనక నుంచి తీసుకొని కింద ముందు సమానంగా చూసుకోవాలి లెంత్ అనేది. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత వెనక కూడా కావాలనుకుంటే మీరు పిన్ అనేది పెట్టుకోవచ్చు.
గ్రిప్ కోసము ఇలా కరెక్ట్గా చూసేసి నేను వెనక పిన్నిస్ పెట్టేశాను, కదలకుండా ఉంటుందని చెప్పి. ఇప్పుడు ముందున్న క్లిప్స్ తీసేసి ప్లేట్స్ అన్ని సర్దుకుంటున్నాను. ఇది కాటన్ది కాబట్టి చాలా త్వరగా అయిపోతుంది. పైన మనము ఇలా మొత్తం కవర్ చేయాలంటే లోపల ఉన్న స్టార్టింగ్ లేయర్ని పైన ఒక పిన్నిస్ పెట్టేయాలి, కింద ఒక పిన్నిస్ పెట్టేస్తే మొత్తం కవర్ అయిపోతుంది. ఏదైనా పిన్నిస్లు పెట్టినప్పుడు లోపల నుంచి పెడితే మనకి పైన కనబడకుండా ఉంటుంది. ఇలా లోపల నుంచి రెండు సైడ్ల పెట్టేసి ఇప్పుడు ప్లేట్స్ అన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత పైన ఉన్న ప్లేట్స్ అన్ని క్లోజ్ చేసి రెండు వైపులా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. బ్లౌజ్ పీసులతో కూడా అమ్మవారిని అలంకరించుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పైన ప్లేట్స్ అన్ని పెట్టేసి పైనుంచి నేను ఇలా నడుముకి ముత్యాల వడ్డానం ఉంటే ఇలా కట్టేసాను వెనక నుంచి. చూస్తున్నారు కదండి, దాంట్లో ఉన్న స్టోన్ ఈ బ్లౌజ్ పీస్కి మ్యాచింగ్ అయిందని చెప్పి ఇలా కట్టేశాను. ఇప్పుడు ఒకసారి పైనుంచి ప్లేట్స్ అన్ని సర్దేస్తున్నాను. ఓవరాల్ లుక్ ఇలా ఉందండి. ఇప్పుడు అమ్మవారిని మనము ఎలా అయినా అలంకరించుకోవచ్చు. నేను ఒక గుట్ట పూసలది హారం ఉంటే అది పెట్టేసి ఒక చోకర్ పెట్టేస్తున్నాను పైన. ఇప్పుడు పైన అమ్మవారి ఫేస్ పెట్టేద్దాము. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది, జడ కూడా అవసరం లేదు. ఇలా ఫ్లవర్స్ పెట్టేసి రెండు వైపులా గాజులు, అలానే రెండు వైపులా ఫ్లవర్స్ పెట్టేసాను నేను. నా దగ్గర నార్మల్ ఫ్లవర్సే ఉన్నాయి. ఇలా తామర పువ్వు ఉంటే బాగుంటుంది, అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పాను కదా. పండగ రోజు అది పాసిబుల్ అయితే అవి పెట్టుకోండి. ఇలా వెయిట్ చేసేసాను. ఓవరాల్ లుక్ అమ్మవారు చాలా బాగున్నారు కదండి, సింపుల్గా. ఫైనల్ లుక్ ఇలా వచ్చిందండి అమ్మవారిది. చాలా బాగా కనిపిస్తున్నారు అసలు. నాకైతే కళ్ళు నిండుగా కనిపిస్తున్నట్టుంది. ప్రతి సంవత్సరం నేను బాగా డెకరేట్ చేసుకుంటాను. ఈసారి నేను ఎలా డెకరేట్ చేసుకుంటానో కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పుడు ఇంకో శారీ బ్లౌజ్తో నేను ఎలా డ్రేపింగ్ చేస్తానో చూపిస్తాను. ఇది శారీదే బ్లౌజ్ పీస్. రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ వచ్చినాయి. దీనికి ఇలా నిలువుగా సగం వరకు ఇలా చిన్న చిన్న ప్లేట్స్ ఫోల్డ్ చేసుకుంటూ ఒక సైడ్ నుంచి సగం వరకే నిలువులో సగం వరకు అన్నమాట ఫోల్డ్ చేసుకోవాలి. మా చిన్నబాబు స్కూల్కి వెళ్ళడానికి రెడీగా ఉన్నాడు. మధ్య మధ్యలో వచ్చి ఎప్పుడు కంప్లీట్ అవుతుందా అని చూస్తున్నాడు. ప్రతి సంవత్సరం నేను అమ్మవారిని అలంకరించుకొని పూజ చేసుకుంటా, అందరు ముత్తైదులు వస్తారు కదా, ఆ డే మొత్తం వాడు అన్ని నోటీస్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ ప్లేట్స్ అన్ని సెట్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్లో నిలువుగా పెట్టుకున్నాం కదా మనము, హాఫ్ పార్ట్ వర్క్ అన్నమాట.
మధ్య దాకా ఇలా నిలువుగా మనము ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్యాబ్రిక్ అనేది సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంది. కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని పిన్స్ పెట్టుకుంటే మనకి ఫోల్డింగ్ అనేది పోదు. అందుకే కొంచెం ఈ ఫోల్డింగ్ కూడా మధ్య దాకా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని పైన చేతితో ప్రెస్ చేసుకోవాలి. ఇలా సగం దాకా అనమాట, నిలువులో సగం దాకా ఫోల్డ్ చేసుకొని మనము స్టార్టింగ్ ప్లస్ మధ్యలో ఇలా క్లిప్స్ పెట్టేద్దాము. ఇలా పెట్టేసిన తర్వాత మిగతా పార్ట్ని అడ్డంగా చేసుకోవాలి ఫోల్డింగ్ అనేది. ఇలా సగం వరకు పెట్టేసాం కదా మనము. ఇలా సగం వరకు కరెక్ట్గా పెట్టేయాలి. కరెక్ట్ పాయింట్ ఉంటేనే మనకి డ్రేపింగ్ అప్పుడు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇలా పెట్టేసిన తర్వాత మిగతా వైపు అడ్డంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇటువైపు కూడా మనం బార్డర్ ఎంత ఉందో అంతే చిన్న చిన్నగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనము ముందు గ్రీన్ కలర్ శారీది మనము పళ్ళు ఎలా తీసుకున్నాం పై వెనక నుంచి సేమ్ వేలో వస్తుంది అనమాట ఇది. ఇలా చిన్నగా ఫోల్డ్ చేసుకొని ఎక్కడికక్కడ పిన్స్ అనేది పెట్టేయాలి. ఈ బార్డర్ పట్టి వరకే తీసుకుంటున్నాను నేను. ఇలా చిన్న పట్టీలు తీసుకోవడం వల్లనే ఈ బ్లౌజ్ పీస్ డ్రేపింగ్ అనేది లుక్ వస్తుంది. ఇలా క్లిప్స్ పెట్టేస్తున్నా రెండు వైపులా. ఇది చాలా ఈజీగా అయిపోతుంది. మధ్యలో ఒక పిన్ పెట్టేస్తున్నా నేను. ఇలా పెట్టేసి ఇప్పుడు మనము ఈ బ్లౌజ్ పీస్తో ఎలా సెట్ చేసుకోవాలో చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, మొత్తం పట్టీ తీసుకున్నా. ఇదేమో మనము అడ్డంగా ఫోల్డ్ చేసుకున్నాము, సగం పార్ట్ ఏమో మనం నిలువుగా ఫోల్డ్ చేసుకున్నాము. బార్డర్ మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకొని అక్కడక్కడ పిన్స్ పెట్టేశాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్తో ఎలా డ్రేప్ చేసుకుంటానో చూపిస్తాను. ఒక పెద్ద సైజ్ కలాశం తీసుకొని దానికి మనము హైట్కి తగ్గట్టు బ్లౌజ్ పీస్ని ముందు వైపు తీసుకోవాలి. ఇలా ముందు వైపు తీసుకున్న తర్వాత మనము క్లిప్ తీసేసి ఇలా ప్లేట్స్ని కొంచెం ఓపెన్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట హైట్. అప్పుడే మనకి వేర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చేసిన తర్వాత పైనుంచి ఇంకో కలశం పెట్టేస్తున్నా నేను, దానికి స్టిక్ కట్టుకున్నాను. ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు ముందు భాగంలో ప్లేట్స్ అనేది మనము హైట్ కరెక్ట్గా ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వెనక వైపు ఇలా అడ్డంగా ఫోల్డ్ చేసుకున్న బార్డర్ని ఇలా సగం లెఫ్ట్ సైడ్ నుంచి అలానే సగం పార్ట్ రైట్ సైడ్ నుంచి తీసుకుంటున్నాను.
ఇలా ఫోల్డింగ్ పోకూడదని చెప్పి మధ్యలో క్లిప్ పెట్టేసా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి కూడా తీసుకుంటున్నా. ముందు బార్డర్స్ అనేది కూడా ఈక్వల్గా చూసుకోవాలి, లెంత్ అనేది ఇలా చూసి చూసి సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లిప్ తీసేసి ఈ రెండింటి మధ్యలో పెట్టేస్తున్నాను. ఈ రెండింటి మధ్యలో ఒక పిన్ పెట్టేస్తే ఫోల్డింగ్ పోదన్నమాట. ఇప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి మనము. ఈ ప్లేట్స్ని సెట్ చేసుకొని మొత్తం కలశం కవర్ చేసుకోవచ్చు. ఇలా కవర్ చేసిన తర్వాత దారంతో నడుము దగ్గర కట్టేస్తే బాగుంటుంది లుక్ అనేది. ఇప్పుడు మనకు నచ్చినట్టుగా అలంకరించుకోవచ్చు. మీరు చూసారు కదా, మొత్తం 2 రకాల సారీ డ్రేపింగ్లు మరియు 2 రకాల బ్లౌజ్ పీస్ డ్రేపింగ్ స్టైళ్ళు. మీకు ఏ స్టైల్ నచ్చిందో కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వరలక్ష్మి వ్రతం సందర్భంలో అందరికీ ఉపయోగపడుతుందని ఈ వీడియో మీతో షేర్ చేశాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు Aruna's kitchen and blog ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వరలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ స్టైల్లో అమ్మవారు ఇలా ఉన్నారండి. ఎంత చూడముచ్చటగా ఉన్నారు కదా, నాకైతే అసలు తనివి తీరట్లేదు. మీకు ఎలా అనిపించిందో ఫీడ్బ్యాక్ మాత్రం కంపల్సరీగా ఇవ్వండి please. Thank you for watching. Bye అండి.